హాయ్ ఫ్రెండ్స్ శ్రావణ మాసంలో ఏ రోజు ఏ దేవుడిని పూజించాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం శ్రావణ మాసంలోని రోజుకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది ఈ మాసం శివునికి అంకితం చేసింది ప్రతి సోమవారం పరమేశ్వరుణ్ణి ఆరాధించటం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని అంటారు అయితే ఈ మాసంలో సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ దేవుళ్ళను పూజించాలి ఎందుకు పూజిస్తారు దీనివల్ల కలిగే విశేష ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం శ్రావణ సోమవారం శ్రావణ మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైనది బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళాలి లేదంటే ఇంట్లోనే పూజ గదిలో శివారాధన చేసుకోవచ్చు ఆలయంలోని శివలింగానికి అభిషేకం చేయాలి పరమేశ్వరునికి ఇష్టమైన బిల్వ పత్రాలు సెమీ ఆకులు పువ్వులు సమర్పించాలి శివనామస్మరణ చేయాలి సోమవారం ఉపవాసం ఉండి శివుడిని పూజించటం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు శ్రావణ మంగళవారం శ్రావణ మంగళవారం కూడా అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు కుజద్రోషం కాలసర్ప దోషం రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం వల్ల దోషం తొలగిపోతుందని పండితులు సూచిస్తారు అందుకే కొత్తగా వివాహమైన జంటలు తొలి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం సాంప్రదాయంగా వస్తుంది ఈ వ్రతం గురించి నారద మహర్షి దేవికి శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాలలో పేర్కొన్నారు శ్రావణ బుధ గురువారాలలో శ్రావణ మాసంలో ప్రతి బుధవారం గుదు గురువారం బుధుడు గురువుకు ప్రత్యేక పూజలు చేస్తారు చతుర్మాసంలో శ్రావణ మాసం ఉంటుంది అందువల్ల ఈ మాసంలో విష్ణువుని కూడా పూజిస్తారు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుందని విష్ణు పురాణంలో ఉంది సంపద తెలివితేటలు పెరగాలని కోరుకునే వాళ్ళు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఈ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు అయితే శ్రావణ ശുക്വാരം పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మి దేవిని పూజించటం వల్ల జీవితంలో దుఃఖాలు కష్టాలు అనేవి ఉండవని హిందూ పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి అలాగే శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు ఈ వ్రతం ఉపయోగపడుతుందని నమ్ముతారు అమ్మవారికి పూజలు చేయటం వల్ల సంతానం సౌభాగ్యం కలుగుతాయని అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తుంది శ్రావణ శనివారం శ్రావణ మాసంలో శనివారం రోజు విష్ణు ప్రతిరూపంగా భావించే రావి చెట్టును పూజిస్తారు అలాగే విష్ణుమూర్తి అవతారమైన నరసింహ అవతారాన్ని పూజిస్తారు హిరణ్య కషకుడి నుంచి ప్రహ్లాదుని రక్షించేందుకు స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహస్వామిని ఈరోజు పూజించడం ప్రత్యేకత సంతరించుకుంటుంది అలాగే శనీశ్వరుని కూడా ఆరాధిస్తారు అలాగే శ్రావణ మాసంలో ఆదివారం కూడా వ్రతం అయితే ఆచరించవచ్చు ఫ్రెండ్స్ అయితే ఆ వ్రతం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం శ్రావణ ఆదివారం శ్రావణ మాసం మొదటి ఆదివారం రోజు స్త్రీలు సూర్యుడికి సంబంధించిన వ్రతం ఆచరిస్తారు సూర్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన పూజలు చేస్తారు ఉపవాసం పాటిస్తారు ఆదివారం సూర్యుడికి అంకితం చేసిన రోజు అందువల్ల ప్రొద్దున్నే లేచి సూర్యదేవునికి ఆరాధిస్తూ నీటిని సమర్పించడం వల్ల మేలు జరుగుతుందని విశ్వసిస్తారు అంతే ఫ్రెండ్స్ ఈ మాసంలో ప్రతిరోజు గురించి తెలుసుకొని ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి ఫ్రెండ్స్ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ బాయ్